Bollywood అవకాశాల కోసం ప్రస్తుతం ముంబైలో తన కూతురుతో పాటు ఉంటున్న మంచు లక్ష్మి గారు కూతురు విద్యా నిర్వాణ పుట్టినరోజుని ముంబైలో ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేశారు. మంచు మనోజ్ కొడుకు రకుల్ ప్రీత్ సింగ్ కూడా ఈ బర్త్డే పార్టీకి అటెండ్ అయ్యారు. నా కూతురంటే నాకు ఎంతో ప్రాణం అంటున్న మంచు లక్ష్మి గారు విద్యా నిర్వాణ పుట్టినరోజున తన చిన్ననాటి వీడియో ఒకటి షేర్ చేశారు. మీరు కూడా చూసేయండి.
నిజంగా ఈ పిల్ల నన్ను ఓకే. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఆం శాంతి శాంతి శాంతి. Every day she does it.
ఈ బ్యూటిఫుల్ మదర్ డాటర్ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.